C S E సైట్లో టిస్ డేటాకు ఫైనల్ కన్ఫర్మేషన్ ఆప్షన్ని ఎనేబుల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో టిస్ డేటాను ఫైనల్ కన్ఫర్మేషన్ ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే మనం ఫైనల్ కన్ఫర్మేషన్ చేసామంటే ఇంకా మనకి ఎడిట్ ఆప్షన్ అనేది డిజేబుల్ అయిపోతుంది. అంటే ఇంకా మన వివరాలను మనం సేవ్ చేసుకోలేము. కాబట్టి ముందుగా మనం టిస్ ఫైనల్ కన్ఫర్మేషన్ ఏ విధంగా చేయాలనేది చూద్దాం. దానికి సంబంధించి ముందుగా మనం సిఎస్సి సైట్ ఓపెన్ చేయాలి. C S E dot A P dot G O dot I N. లేదంటే మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు T I S new module login link అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఈ టిస్ డేటాని ఏ విధంగా అప్డేట్ చేయాలనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీకు ఈ వీడియోలో ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. అదేవిధంగా ఈ టిస్ సైట్ ఓపెన్ చేయడానికి క్రింద టిస్ లాగిన్ లింక్ అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేసినా సరే మనం ఈ సిఎస్సి సైట్ ఓపెన్ చేయొచ్చు. ఇక్కడ ముందుగా మనం లాగిన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ యూజర్ ఐడి వద్ద మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి, మన యొక్క అటెండెన్స్ యాప్ పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ముందుగా మనం ఈ సైట్లోకి లాగిన్ అయిపోతాం. ఈ సైట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సర్వీసెస్లోకి వెళ్ళాలి. తర్వాత టిస్ సర్వీసెస్లోకి వెళ్తాము. ఇక్కడ మనకి ఐదు రకాల ఫామ్స్ ఉంటాయి కదా, వీటన్నిటిని మనం ఆల్రెడీ ఇదివరకే మనం సేవ్ చేసి ఉంటాం కదా. వీటిని వన్ బై వన్ ఒక్కొక్క దాన్ని ఓపెన్ చేసుకోండి. First T I S basic details open చేయండి. ఇక్కడ దీంట్లో ఇచ్చిన వివరాలన్నింటినీ ఒకసారి చెక్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఆ డేటాని ఎడిట్ చేసుకొని సేవ్ మీద క్లిక్ చేయండి. ఈ బేసిక్ డీటెయిల్స్ అనేవి ఎడిట్ అవుతాయి. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు సెకండ్ ఆప్షన్కి వెళ్తుంది. తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. వీటిలో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ మీద క్లిక్ చేయండి, వివరాలని ఎడిట్ చేసుకోండి. తర్వాత సేవ్ మీద క్లిక్ చేయండి. అంతా ఓకే అనుకుంటే నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇలా మనం నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే అపాయింట్మెంట్ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. ఈ అపాయింట్మెంట్ డీటెయిల్స్లో కూడా ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి, ఎడిట్ చేసుకోండి, సేవ్ చేసుకోండి. ఫైనల్గా నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ వస్తాయి. ఇవి కూడా ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా ఎడిట్ ఏమైనా ఉంటే ఎడిట్ సేవ్ చేసుకొని తర్వాత ఫైనల్గా నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే అప్పుడు లాస్ట్ ఫామ్ అయిన ప్రొఫెషనల్ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఈ వివరాలు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఐదు ఫామ్స్ని మనం ఎడిట్ చేసుకొని సేవ్ చేసుకొని అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ప్రివ్యూ మీద క్లిక్ చేయండి. ఇలా ప్రివ్యూ మీద క్లిక్ చేసిన తర్వాత మన యొక్క డేటా మొత్తం ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఈ టిస్ డేటాని ముందుగా మనం ప్రింట్ తీసుకోవాలన్నా లేదంటే పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవాలన్నా ముందేం చేయాలంటే ప్రింట్ మీద క్లిక్ చేయండి. ఇలా ప్రింట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ప్రింట్లో సేవ్ టు పీడిఎఫ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటే ఈ మొత్తాన్ని మీరు పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవచ్చు. లేదంటే ప్రింట్ కావాలంటే ప్రింట్ తీసుకోవచ్చు. ఇక్కడ క్రింద సేవ్ ఉంటుంది. సేవ్ మీద క్లిక్ చేస్తే పీడిఎఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ సేవ్ అవుతుంది.
ఈ విధంగా ముందుగా మీ యొక్క టిస్ కార్డ్ని పీడిఎఫ్లోకి సేవ్ చేసుకొని మరలా ఇంకోసారి వెరిఫై చేసుకోండి. అంతా ఓకే అనుకున్న తర్వాత మాత్రమే అప్పుడు ఫైనల్గా మీరు కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనం కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తే ఇంకా ఈ టిస్ డేటా అనేది ఫ్రీజ్ అయిపోతుంది. అంటే మనకి ఎడిట్ ఆప్షన్ అనేది డిజేబుల్ అయిపోతుంది. ఇదివరకైతే మనం కన్ఫర్మ్ మీద క్లిక్ చేసినా సరే మనం ఎడిట్ చేసుకునేవారం. ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే దీనిని అప్డేట్ చేశారో కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తే ఇంకా డేటా అనేది హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీజ్ అవుతుంది. కాబట్టి డేటాని ఫైనల్గా కన్ఫర్మ్ చేయడానికి కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. అప్పుడు డీటెయిల్స్ సక్సెస్ఫుల్లీ కన్ఫర్మ్డ్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు బ్యాక్ టు ఎడిట్ మీద క్లిక్ చేస్తే మీకు ఇంకా ఎడిట్ ఆప్షను, సేవ్ ఆప్షను ఇవి రెండు కూడా డిజేబుల్ అయిపోతాయి. ఇంకా మనకి ఎడిట్ సేవ్ అనేది ఇంకా పనిచేయమన్నమాట. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన కన్ఫర్మ్ ఆప్షన్ అనేది ఫైనల్ కన్ఫర్మేషన్ అనమాట. ఇంకా మనం అది ప్రెస్ చేసామంటే మాత్రం ఇంకా డేటా అనేది హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీజ్ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా ఈ టిస్ డేటాలో ఇచ్చిన ఐదు రకాల ఫామ్స్ని అన్నీ వెరిఫై చేసుకొని ఎడిట్ చేసి సేవ్ చేసిన తర్వాత ఫైనల్గా పీడిఎఫ్లోకి సేవ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. ఇదివరకు కన్ఫర్మ్ మీద క్లిక్ చేసినా నో ప్రాబ్లం, ఎడిట్ అయ్యాయి. ఇప్పుడు మాత్రం ఈ కన్ఫర్మ్ని ఫైనల్ కన్ఫర్మేషన్గా మార్చడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కంపల్సరీగా అందరూ మరలా ఫైనల్ కన్ఫర్మేషన్ చేయాలంటే మరలా టిస్ డేటాను ఓపెన్ చేసి ఐదు ఫామ్స్ని చెక్ చేసుకొని ఈ విధంగా కన్ఫర్మ్ ఆప్షన్ని క్లిక్ చేసేసి ఫైనల్ కన్ఫర్మేషన్ అనేది చేయాల్సి ఉంటుంది.